హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. మేము మా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళాను కదండి. మా బ్యాచ్ వచ్చేసి two thousand five six batch అండి. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూలు. మేము కృష్ణా జిల్లా జీకొండూరులో జెడ్పిహెచ్ హై స్కూల్లో చదువుకున్నాము. మా ఫ్రెండ్స్ని కలిసిన చాలా హ్యాపీగా ఉంది. మేము కనీసం ఫోన్ కాల్స్ కానీ అసలు ఒకే ఊరైనా కానీ మేము ఎవరూ టచ్లో కూడా లేము. అయితే మా ఫ్రెండ్స్ ఇలా కాల్ చేశారు, నా నెంబర్ తెలుసుకొని కాల్ చేసి ఇలాగా పా ఫ్రెండ్స్ని కలుసుకుందాం అన్నారు. దానికి చాలా హ్యాపీగా ఉంది. మీరు ఏ బ్యాచ్ టెన్త్ క్లాసు నాకు కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ అయ్యి సెకండ్ పార్ట్ కూడా పెడతాను, చూసేయండి. హాయ్ చెప్పవే. హే భవానీ, హాయ్. ఏదో దిష్టి బొమ్మలు వస్తే హాయ్ చెప్పండి.
కొని ఉంటే మన్నించండి. కొని పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి తేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకొని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. విడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలుపులో.
కాలేజీ గడుపున కాలెత్తి గడిపిన కాలాలు చెల్లెనుగా గతం చూట అరెరెరెరె బొలోటాట అరెరెరెరె నీలోని కండలు నీకున్న అండలు బంగారు కొండలుగా చలోరా అంతేనా? దేశమంటే మట్టి కాదు, దేవుడంటే రాయి కాదు, సత్తు ఉన్న వాడి కంటే అన్న రేటు రేపు అన్న కాలమన్న చక్రమున్న నీ రథానికి ఇంక ఎదురు లేని లేదురా. కనుడు కొద్దీ దీపం వెలుగు గొప్ప వాళ్ళ తోటల్లో.